Hi friends, welcome to my V2B channel. మీ అందరి కోసం నేను ప్రేయర్ చేస్తున్నా బాగుండాలని. ఈ రాత్రికాల ప్రార్థన చేసుకుందాం ఫ్రెండ్స్ మనం కలిసి. స్తోత్రం, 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 స్తోత్రమయా పరిశుద్ధుడా, స్తోత్రం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధికి తీసుకుని వచ్చుచున్నాము దేవా. ఎంతమందికి ఈ యొక్క ప్రార్థన అవసరం కలిగి ఉన్నారో, ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరినీ ప్రభు మీ చేతులకు అప్పగిస్తున్నాను. ఈ రాత్రికాల సమయంలో ప్రభు వారందరి చుట్టూ శ్రేష్టమైన అగ్ని కంచె వేయండి. ఆ బిడ్డలను దీవించండి ప్రభు, ఆశీర్వదించండి అయ్యా. వారి ప్రతి అవసరతను మీ మహిమేశ్వర్యంలో తీర్చండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు మీరు ఎంతగానో వారి పనుల్లో, మార్గంలో, ప్రయత్నాలలో సఫలపరిచారు దేవా. అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఇంకను నీ కృప చేతనైన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని, ఈ రాత్రి కాలమందు శ్రేష్టమైన నిద్రను మాకు కలుగు చేయమని అయ్యా, నీ సన్నిధికి మమ్మల్ని అప్పగించుకుంటుండగా బలపరచమని, నీ దయను మా మీద ఉంచమని ప్రభు నీ సన్నిధిలో వేడుకుంటున్నాను. సహాయం చేస్తున్నందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord.